ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కొన్ని వీడియోలు చూస్తే అమ్మాయిలు ఇలా తయారయ్యారేంటి, అసలు అమ్మాయిలు ఈ విధంగా ధోరణితో సమాజం ఎటుపోతుందనే అనుమానం రాకుండా ఉండదు. మెట్రో ట్రైన్లో సీట్ల కోసం నడి రోడ్డుపై రీల్స్ విషయంలో జీన్స్ ప్యాంటు టీషర్ట్ వేసుకునే ఇద్దరు అమ్మాయిలు జుట్లు పట్టుకొని తన్నుకోవడం, పిడిగుద్దులు గుద్దుకోవడం, బండబూతులు తిట్టుకుంటూ నడి రోడ్డు బహిరంగ ప్రదేశమన్న ఇంకితాన్ని కూడా మర్చిపోయి ప్రవర్తించే సంఘటనలు సోషల్ మీడియాలో తరచూ వైరల్ అవుతూ ఉంటాయి. ఇక ఇప్పుడు తాజాగా మరో ఇలాంటి వీడియోనే సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఇద్దరు అమ్మాయిలు ఒక బాయ్ ఫ్రెండ్ కోసం నడి రోడ్డుపై విచక్షణను కోల్పోయి గొడవకు దిగారు. ఒక అమ్మాయి మరో అమ్మాయిని నా బాయ్ ఫ్రెండ్తో మాట్లాడతావా అంటూ జుట్టు పట్టుకొని కింద పడేసి కాలితో తంతు మరీ వార్నింగ్ ఇచ్చింది. నడి రోడ్డుల్లో చితకబాదింది. తన బాయ్ ఫ్రెండ్ను బాబు అని పిలిచినందుకు ఈ దారుణానికి ఒడిగట్టింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇప్పటి వరకు అమ్మాయిల కోసం అబ్బాయిలు గొడవ పడ్డం జరిగేది. ఒకే అమ్మాయిని ఇద్దరు అబ్బాయిలు ప్రేమించి గొడవ పడ్డ సంఘటనలు చాలానే ఉంటాయి. కానీ ట్రెండ్ కాస్త మారుతుంది. ఈ మధ్య కాలంలో అబ్బాయిల కోసం అమ్మాయిలు కొట్టుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఓ యువకుడి కోసం ఇద్దరు అమ్మాయిలు గొడవపడ్డారు. ఓ అమ్మాయిపై మరో అమ్మాయి దాడి చేసింది. నడి రోడ్డులో చితకబాదింది. తన బాయ్ ఫ్రెండ్ ను నిక్ నేమ్ పెట్టి పిలిచినందుకు ఈ దారుణానికి ఒడిగట్టింది. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో ఆలస్యంగా వెలుగు చూసింది. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే కాన్పూర్కు చెందిన ఓ అమ్మాయి అభిషేక్ అనే అబ్బాయి ప్రేమించుకున్నారు. కొన్నేళ్ల పాటు వీరిద్దరి లవ్ స్టోరీ బాగానే నడిచింది. కానీ తర్వాత ఏవో కారణాల వల్ల ఇద్దరూ బ్రేకప్ చెప్పుకొని విడిపోయారు. ఇక అభిషేక్ వేరే అమ్మాయితో ప్రేమలో పడ్డాడు. ఇద్దరు మంచిగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ క్రమంలో అభిషేక్ మాజీ లవర్ వీరిద్దరి మధ్యలోకి వచ్చింది. మళ్లీ అభిషేక్తో క్లోజ్గా ఉండడం మొదలుపెట్టింది. అభిషేక్ను బాబు అని నిక్ నేమ్ పెట్టి ప్రేమగా పిలుస్తుంది. అతడితో కలవడానికి ప్రయత్నించింది. అయితే ఈ విషయం కాస్త అభిషేక్ కొత్త ప్రియురాలికి తెలిసింది. దీంతో ఆమె రగిలిపోయింది. ఎలాగైనా అభిషేక్ మాజీ లవర్కు తన తడాకా ఏంటో చూపించాలని అనుకుంది. దీంతో యశోదానగర్ బైపాస్ వద్ద రాత్రి సమయంలో అభిషేక్ మాజీ ప్రియురాలి అతడి కొత్త ప్రియురాలు అటకాయించింది. మళ్లీ అభిషేక్తో ఎందుకు మాట్లాడుతున్నావని గొడవ పెట్టుకుంది. అతన్ని వదిలేసి వెళ్లిపోయిన తర్వాత మళ్లీ ఎందుకు తమ మధ్యలోకి వస్తున్నావని జుట్టు పట్టుకుని రోడ్డుపై పడేసి కాలితో తన్నింది. నువ్వు అభిషేక్ను వదిలేశావు, ఇప్పుడు అభిషేక్ నావాడు, నువ్వు అతన్ని బాబు అని పిలుస్తావా బాబు అని పిలుస్తావా అంటూ వార్నింగ్ ఇచ్చింది. అభిషేక్ మాజీ ప్రియురాలు తప్పించుకోవడానికి ఎంత ప్రయత్నించినా లాభం లేకుండా పోయింది. దీంతో అభిషేక్ ప్రస్తుత ప్రియురాలి చేతిలో మాజీ ప్రియురాలు చావు దెబ్బలు తింది. ఇదంతా కూడా అభిషేక్ కొత్త ప్రియురాలి స్నేహితురాలు వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. అయితే ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుండగా వైరల్ వీడియో ఆధారంగా పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇప్పటి వరకు ఎలాంటి కేసు నమోదు కాలేదని, బాధితురాలు ఫిర్యాదు చేయలేదని పోలీసులు స్పష్టం చేశారు. ఇక వైరల్ వీడియోపై స్పందిస్తున్న నెటిజన్లు ఇద్దరు అమ్మాయిలపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి విషయాలను రోడ్డు మీదకు తెస్తారా అంటూ మండిపడుతున్నారు. సభ్య సమాజంలో అమ్మాయిలు ప్రవర్తించాల్సిన తీరు ఇదేనా అని మండిపడుతున్నారు.